ఫ్లోటింగ్ స్కూల్ గురించి మీకు తెలుసా?
ఏంటి డాడీ, ఫ్లోటింగ్ స్కూలా?
నీటిపై తెలియాడే స్కూల్ని ఫ్లోటింగ్ school అని అంటారు. బంగ్లాదేశ్లో ప్రతి సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడటంతో ముప్పు నీటి ప్రాంతాలు చాలా ఎక్కువ. ఈ పరిస్థితిలో గ్రామాల ప్రజలు స్కూల్కి వెళ్ళడం చాలా కష్టంగా మారింది.
అవునా డాడీ?
విద్య ప్రతి మనిషికి అత్యంత అవసరం. ఇది కేవలం జ్ఞానాన్ని మాత్రమే కాకుండా గౌరవం మరియు భవిష్యత్తును కూడా అందిస్తుంది. ఇది గుర్తించిన సిదులై స్వనిర్భర్ సంస్థ అనే సంస్థ స్టార్ట్ చేసిన ఒక అద్భుతమైన ఆలోచనే ఈ ఫ్లోటింగ్ స్కూల్. రెండు వేల రెండులో ప్రారంభమైన ఈ స్కూల్స్ వల్ల వేలాది మంది పిల్లలు వరద సమయాల్లో కూడా చదువుల్ని ఆపకుండా కొనసాగిస్తున్నారు. ఈ ఫ్లోటింగ్ స్కూల్లో కేవలం తరగతులు మాత్రమే కాకుండా విద్యార్థుల కోసం ఆధునిక సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇందులో పవర్ కోసం సోలార్ని ఉపయోగించి కంప్యూటర్ని కూడా ఉపయోగిస్తున్నారు.
Super daddy.
అంతేకాదు, కొన్ని ఫ్లోటింగ్ స్కూల్స్ బోట్స్లో అయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు.
భలే ఉంది డాడీ ఈ ఫ్లోటింగ్ స్కూల్.
ఈ ఫ్లోటింగ్ స్కూల్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
మీరు ఎవరు?
Sitaa aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.